Friends, Telangana TET and D S C తరగతుల్లో భాగంగా సైకాలజీలో ఉన్నటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ప్రతిపాదించినది పావ్లోవ్. ఎవరు ఫ్రెండ్స్? పావ్లోవ్. ఈ సిద్ధాంతానికి గల ఇతర పేర్లు చూడండి ఫ్రెండ్స్. సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం. అదేవిధంగా ఇంకో పేరు చూడండి ఫ్రెండ్స్, సాంకేతిక నిబంధన సిద్ధాంతం, సాంకేతిక నిబంధన సిద్ధాంతం, నిబంధిత అభ్యసన సిద్ధాంతం, నిబంధిత అభ్యసన సిద్ధాంతం, ప్రతి నిబంధ నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంత సిద్ధాంతం, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం, S type theory, S type theory, type one theory, S type theory, type one theory, ఉద్దీపన ప్రాధాన్యత సిద్ధాంతం, ఉద్దీపన ప్రాధాన్యత సిద్ధాంతము, పావ్లోవ్ సిద్ధాంతం, పావ్లోవ్ సిద్ధాంతం. ఇవన్నీ వీటి యొక్క శాస్త్రీయ నిబంధనం యొక్క పేర్లు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ సిద్ధాంతం ప్రతిపాదించినది ఇవాన్ పావ్లోవ్, రష్యా దేశస్థుడు.